అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం కూడా చేయడానికి ప్రయత్నిస్తారు. అదృష్టం దయగా ఉంటుంది. కోరుకున్న సమాచారం అందుతుంది. అందరినీ కనెక్ట్ చేయడంలో విజయం సాధిస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. విశ్వాసం మరియు ఆధ్యాత్మికత పెరుగుతుంది. మర్యాదగా ఉంటారు. పురోగతి కోసం చేసే ప్రయత్నాలు పందుకుంటాయి. ప్రయోజనకరమైన సంకేతాలు మిగిలి ఉంటాయి. వేగంగా ముందుకు సాగుతారు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయం బాగానే ఉంటుంది. విద్యకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పనిపై దృష్టి పెరుగుతుంది. ప్రయాణాలు, వినోదాలు అవకాశాలు పెరుగుతాయి. వివిధ పనులను వేగవంతంగా చేస్తారు. పనిపై దృష్టి పెరుగుతుంది. ప్రయాణాలు, వినోదాలకు అవకాశాలు చాలా పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలతో అందరిని ఆకట్టుకుంటారు. వృత్తిపరమైన సహకార భావన ఉంటుంది. వృత్తి మరియు వ్యాపారంలో పరిచయం మరియు కమ్యూనికేషన్ మెరుగ్గా ఉంటుంది. తొందరపడకండి. విహారయాత్రకు వెళ్ళవచ్చు. వినయం పాటించబడుతుంది. విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. ధైర్యాన్ని కాపాడుకుంటారు. చురుకుగా పనిచేస్తారు. అన్ని రంగాల్లోనూ ప్రభావం ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పదవి ప్రతిష్ట అవకాశాలు పెరుగుతాయి. ఆరోగ్య నైతికతల వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది. అవకాశాలు అలాగే ఉంటాయి. వాతావరణాల అనుకూలత పెరుగుతుంది. శారీరక లోపాలు తొలగిపోతాయి. మాట ప్రవర్తన మెరుగుపడుతుంది. ఉదాత్తతను కాపాడుకుంటారు. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తూ ఉంటాయి. కొంతమందికి కుటుంబంలోనికి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవు పైన వారికి బోలెడంత మరపురాని మధుర సమయాన్ని గడపగలుగుతారు. అనవసర పనుల కోసం మీ సమయాన్ని వృధా చేయకండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడ్డం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. మీ సహోద్యోగుల యొక్క ఆరోగ్యం క్షీణించడం వల్ల మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందుకుంటారు. చక్కని ఆహారానికి ఉప్పుతో రుచి చేసినట్టు మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జీవితం యొక్క విలువను గుర్తిస్తారు. మీ యొక్క ఆశలు ఈ రోజు నెరవేరుతాయి. అసలైన సంతోషపు రుచిని ఈ రోజు మీరు ఆస్వాదిస్తారు. మీకు ఇంతకు వరకు లభించినటువంటి ఆశీస్సులు, అదృష్టాలు మీకు కలిసి వస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు మీకు దొరుకుతుంది. పొరుగు వారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది. కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోసినట్లే. మీరు సహకరించకపోతే ఎవరు మీతో పోట్లాడలేరు. సామరస్య బంధాలను కొనసాగించే ప్రయత్నం చేస్తారు. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ బంధాన్ని చెడగొడుతుంది. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. ఆఫీసులో అన్ని అంశాలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీ తండ్రి గారు మీ కొరకు ఒక ప్రత్యేకమైన బహుమతిని తెచ్చే అవకాశం ఉంది. ఒత్తిడిని తొలగించుకోవడానికి మీ పిల్లలతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజున డబ్బును పొదుపు చేసుకోండి. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని ఈ రోజు చెప్పడం జరుగుతుంది. మీరు మంచి సమస్యలను ఎదుర్కొనే వారిగా ఈ రోజు ఉంటారు. రానున్న సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటారు. మీకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు దాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మీ భాగస్వామి ప్రేమను ఈ రోజు మీరు చక్కగా అనుభూతి చెందుతారు. మంచి రోజుగా ఈ రోజు గడవనుంది. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి ఈ రోజు నుండి యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి, మీకు కలిసి వస్తుంది. లక్కీ సంఖ్య ఎనభై ఎనిమిది, లక్కీ కలర్ నేవీ బ్లూ. మరియు నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయుట మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.